పని చేతగానాడు పబ్లిసిటీలో ఎలా ప్రమోట్ అవ్వాలని కోరుకుంటూ ఉంటాడు. దానికి ఎగ్జాంపుల్ చంద్రబాబు నాయుడు గారు. అతనికి ఏం పని చేయడు, పబ్లిసిటీ మాత్రం పీక్, విషయం వీక్, పబ్లిసిటీ పీక్. రైతన్నకు సంబంధించి ఇప్పుడు కొత్తగా అంట రైతన్న మీకోసం, అన్నదాత కోసం 24 నుంచి ప్రత్యేక కార్యక్రమం, సాగు బాగుకు పంచసూత్రాల అమలు, వారం పాటు రైతు ఇంటికి నేతలు, అధికారులు, అగ్రిటెక్పై అవగాహన కార్యక్రమాలు, 3న రైతు సేవా కేంద్రాల పరిధిలో వర్క్షాపులు, పురుగుల మందు అధిక వాడకంతో జరిగే నష్టాలను వివరించాలి, వ్యవసాయ అనుబంధ శాఖలకు సీఎం నిర్దేశం. నేను సూటిగా అడుగుతా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు, మీ రైతులకు సంబంధించి రైతన్న మీకోసం అనే ప్రోగ్రాం పెడుతున్నామని అన్నారు కదా, దేనికి పెడుతున్నారు, ఏం చేస్తున్నారు దానివల్ల? మీరు 18 నెలలు అయింది మీరు అధికారంలోకి వచ్చి. ఈ 18 నెలల కాలంలో అంటే దాదాపుగా సంవత్సరంన్నర కాలంలో రైతన్నకు సంబంధించి మీరు ఇచ్చినటువంటి భరోసా ఎన్ని రూపాయలు, ఎంతో తెలుసా? మీరు ఇచ్చిన భరోసా కేవలం 10,000 రూపాయలు. 2 సంవత్సరాల్లో రైతన్నకు మీరు ఇచ్చిన భరోసా కేవలం 10,000 రూపాయలు, 2 దఫాలుగా 2 5,000. కానీ మీ వల్ల జరిగిన పంట నష్టం లక్షలాది రూపాయలు. మీ తప్పిదాల వల్ల, మీరు ఉచిత పంటల బీమా కట్టకపోవటం వల్ల లక్షలాది రూపాయల పంట నష్టం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 53,58,000 మందికి రైతు భరోసా ఇస్తే మీరు 7 లక్షల మందికి తగ్గించి 46 లక్షలు కుదించారు దాన్ని. కౌలు రైతులకు ఈరోజు అతీగతి లేదు. రైతన్నని చేయి పట్టి నడిపించేటటువంటి రైతు భరోసా కేంద్రాలని ఈరోజు నిర్వీర్యం చేసి పడేస్తూ ఉన్నారు. ఏ పంట వేయాలి, ఏ విత్తనం వేయాలి, ఎక్కడ కొనుగోలు చేయాలి, దానికి సంబంధించినటువంటిది ఏ పురుగు మందులు వాడాలి, దాని నుంచి కంప్లీట్గా రైతును చేయి పట్టి నడిపించేటటువంటి రైతు భరోసా కేంద్రాన్ని దూరం చేశారు. ఈరోజు రైతు భరోసా కేంద్రాలు కొన్ని చోట్ల తెలుగుదేశం పార్టీ నాయకులకి పిచ్చా పార్టీ రూముల్లాగా తయారైనాయి. రైతు ఆరుగాలం కష్టపడి పండిస్తే ఆ పంటకి గిట్టుబాటు ధర ఉండదు. ఆ మధ్యలో యూరియా పంటకు వేద్దామంటే యూరియా అందదు. గంటల గంటల లైన్లో నిలబడాల్సినటువంటి పరిస్థితి రోజుల తరబడి యూరియా కోసం. సరే, ఎలాగోలా యూరియా బ్లాక్లో కొనుక్కోనో అప్పులు తెచ్చో ఏదో యూరియా కొనుక్కొని పండిద్దామనంటే మధ్యలో అకాల వర్షాలు, పంట నష్టం. మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడు అతివృష్టి లేదంటే అనావృష్టి, ఏ రోజు రైతు బాగుపడింది లేదు. వ్యవసాయం దండగా అన్నటువంటి దుర్మార్గమైనటువంటి ముఖ్యమంత్రి ఎవరన్నా ఉంటే అది మీరే చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు రైతుకు భరోసా 20,000 రూపాయలు ఇస్తా అన్నారు అన్నదాత సుఖీభవ. మొట్టమొదటి ఏడాది ఒక్క రైతుకు ఒక్క రూపాయి ఇవ్వాల మీరు 20,000లో గుండు సున్నా. ఈరోజు రెండో ఏడాది 20,000 ప్లేస్లో 14,000, దాంట్లో 2 విడతలుగా 5-5 వేలు వేస్తారు, దాంట్లో కూడా 7 లక్షల మంది కోత. ఉచిత పంటల బీమా లేదు, క్రాప్ ఇన్సూరెన్సు లేదు, రైతులకి యూరియా అందదు, రైతులకు గిట్టుబాటు ధర లేదు.
ఇప్పుడు పంట నష్టపరిహారం ఇప్పటి వరకు లేదు. మోందా పోయింది, ఇంకోటి ఏదో తుఫాను కూడా వస్తుంది, కానీ మీరు మాత్రం రైతుకు ఒక్క రూపాయి అందించలేదు. మళ్ళీ అన్నదాతకు అండగా పగలదీస్తాం పొడుస్తామని చెప్పి స్టేట్మెంట్లు ఇవ్వడానికి పబ్లిసిటీ స్టంట్స్కు మాత్రమే పరిమితం అవుతా ఉన్నారు. ఇది రైతు నాశనాన్ని కోరుకునేటటువంటి చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం అనేది క్లియర్గా మరొకసారి కనపడతా ఉంది.